లక్సెట్టిపేట Siti Daily News కి స్వాగతం. అద్దంకి దయాకర్ కు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎమ్మెల్సీ టికెట్ ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ లక్సెట్టిపేట మండలం పట్టణ మాల సోదరుల కమిటీ ఆధ్వర్యంలో సోమవారం లక్సెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ అద్దంకి దయాకర్ కష్టానికి అధిష్టానం గుర్తించి టికెట్ ఇచ్చిందని వారు పేర్కొన్నారు. అద్దంకి దయాకర్ కు మంత్రి పదవి కూడా ఇవ్వాలని కోరారు. మాల సోదరులంతా అద్దంకి దయాకర్ కు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు నాయకులు గరిసె రవీందర్, వేముల ప్రేమ్సాగర్, పెండెం రాజన్న, గుత్తికొండ శ్రీధర్, బైరం రవి, నరేష్, ప్రసాద్, సాయి, సూరయ్య, తొగరి కాంతయ్య, శాంతికుమార్, వేణు, రాజలింగు, సత్యనారాయణ, శ్రీనివాస్, దేవవరం ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్! జై భీమ్! మాలల ఐక్యత! మాలల ఐక్యత! మాలల ఐక్యత! జై భీమ్! జై భీమ్! అద్దంకి దయాకర్ నాయకత్వం! అద్దంకి దయాకర్ నాయకత్వం!
జై.
చప్పట్లు కొట్టండి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై మాల! జై మాల! జై మాల! జై మాల! అద్దంకి దయాకరన్న నాయకత్వం! అద్దంకి దయాకరన్న నాయకత్వం! జై భీమ్! జై భీమ్!
ఓకేనా?
రికార్డ్ అవుతుంది.
అటు స్టిల్ పట్టండి బెటర్.
అదే.
లక్సెట్టిపేట్ మండల మరియు పట్టణ మాల సోదరుల ఆధ్వర్యంలో అద్దంకి దయాకర్ అన్నకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి ఎమ్మెల్సీగా డిక్లేర్ చేయడంతో ఈరోజు ఇక్కడ మాలలందరం సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి అద్దంకి దయాకర్ అన్న గారు ఎంతో రుణపడి ఉంటారు. అంతేకాకుండా రాబోయే కాలంలో అద్దంకి దయాకర్ అన్న గారు మినిస్టర్ కావాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ జై భీమ్, జై భీమ్.
లక్సెట్టిపేట ఐబీలో అద్దంకి దయాకరన్న గారికి ఎమ్మెల్యేల సమక్షంలో ఎమ్మెల్సీ ఖరారు చేసినందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి మాల మహానాడు లక్సెట్టిపేట మండల తరపు నుంచి మరి వారికి కంగ్రాచులేషన్ చెప్తూ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అద్దంకి దయాకరన్న గారు మాల సామాజిక వర్గం నుండి మరి మరి ఎమ్మెల్సీగా అయినందుకు, కాబోతున్నందుకు వారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ, వారి వెంటనే ఉంటూ సపోర్ట్ చేస్తూ మేము అన్ని విధాలా తోడుంటామని తెలియజేస్తున్నాము. జై భీమ్!
ఈరోజు మాలలకు రాష్ట్రంలో శుభదినంగా భావిస్తున్నాం. మరి మండల లెవెల్ వచ్చిన నాయకులందరికీ, మాల కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు మాల నాయకుడైన అద్దంకి దయాకరన్న గారు కాంగ్రెస్ అధిష్టానం గుర్తించి, ఎన్నో రోజులు సేవ చేస్తున్నానని గుర్తించి, దాన్ని ఉద్దేశించి ఈరోజు ఎమ్మెల్సీగా అతనికి ఒక టికెట్ నిర్మించి అతనికి ఇవ్వడం జరిగింది. అది చాలా శుభదినం. దానికి తోడుగా మేమందరం అతని గెలుపు కొరకు సహకరిస్తాం. ఎమ్మెల్యేలు కూడా సహకరించి ఎమ్మెల్సీగా చేయాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి పేరు పేరున నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాం.